90 అంట.
కొత్తిమీర కట్ట ఇది ఇప్పుడు ఎంతటిది?
20 రూపాయలు.
ఓన్లీ కొత్తిమీరనా?
కొత్తిమీర 20, పుదీనాకు 30, 50.
ఓన్లీ కొత్తిమీర పుదీనాకే 50 రూపాయలు అయినాయా? సరే సరే. హాయ్ అండి, welcome to my channel Vijaya kotayya Vlogs. ఏం చేస్తున్నారండి? బాగున్నారా? నేనైతే బాగున్నానండి, మీరు బాగుండాలని అయితే కోరుకుంటున్నాను. ఈరోజు అయితే బ్రేక్ఫాస్ట్ నిన్న మినపప్పు అయితే నానబెట్టాను కదా, ఇదిగోండి ఇక్కడ కలిపి పెట్టుకున్నా. దానిలో పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, కొత్తిమీర, కరివేపాకు, మొత్తం అల్లం అవన్నీ వేసి అయితే కలిపి పెట్టా. ఇప్పుడే ఇక్కడైతే ఆయిల్ పెట్టా, ఇక్కడైతే టీ పెట్టుకున్నా నేను. ఇంకా చట్నీ చేయాలి, మిక్సీకి వేసి పెట్టా. ఇంకా కరెంట్ అయితే లేదు, అంటే ఇది ఇన్వర్టర్ మీద అనమాట లైటు. ఇంకా కరెంట్ లేదు కదా, కరెంట్ వచ్చాకైతే మిక్సీ వేస్తాను నేను. ఇంక ఇప్పుడు ఈ టీ అయితే తాగి గారెలు అయితే వేయాలి. వీడియో కంటిన్యూ చేస్తా, మీరైతే చూసేయండి. టీ అయితే పెట్టాను, టైం అయితే 6 అవుతుంది, ఈవినింగ్ అయిందనమాట. ఇంకా పొద్దున నేను టిఫిన్లు అయ్యాకైతే ఇంక వీడియో ఏం షూట్ చేయలేదు. దోసకాయ చికెన్ అయితే వండాను ఈరోజు. ఇంక ఇప్పుడు మళ్ళీ స్టార్ట్ చేశాను ఫ్రెండ్స్. ఇంక ఇప్పుడు సంతకైతే వెళ్ళాలి. సంతకి వెళ్ళేదైతే మీకు చూపిస్తాను నేను. అక్కడ కుదిరితే వీడియో తీస్తాను, ట్రై చేస్తాను. నేను బావ అయితే సెంటర్కి అయితే వెళ్తున్నామండి కూరగాయలు తీసుకోవడానికి అయితే అనమాట. మా ఊరు ఎలా ఉండేది, హైవే పడింది కొత్తగా మాకు. మళ్ళీ సంతలో తీస్తా.
ముదిరి ఉండదండి, మీకు ఏ కాయ నీకు ఇది బోరెల్లో వస్తుంది, పెద్ద మంచి బోరెల్లో అదిగా కాయ నీకు నలుపు వస్తుంది, కానీ ముదిరి ఉండదు ఏ కాయ అంతే. కాయ బీరకాయలు కొనేటప్పుడు.
దూరంగా వెళ్ళి ఫోటో తీసుకుంటా, ఫోటో తీసుకుంటా దూరంగా వెళ్ళి. మా సంత అయితే కంప్లీట్ అయిపోయింది, ఇంటికైతే వెళ్తున్నాం. ఇదిగోండి తీసుకున్నాం. వెళ్తున్నాం. బావ అయితే కొత్తిమీర కరివేపాకు తీసుకురావడానికి వెళ్ళాడు.
90 అంట.
కొత్తిమీర కట్ట ఇది ఇప్పుడు ఎంతటిది?
20 రూపాయలు.
ఓన్లీ కొత్తిమీరనా?
కొత్తిమీర 20, పుదీనాకు 30, 50.
ఓన్లీ కొత్తిమీర పుదీనాకే 50 రూపాయలు అయినాయా? సరే సరే. మేమైతే సంత నుంచి అయితే ఇంటికి వెళ్తున్నాము, అయిపోయింది. కూరగాయలు అయితే తీసుకున్నాం, బావ అయితే ఎత్తర పెట్టుకున్నాడు. వెళ్తున్నాము ఇంటికి అయితే. ఇంక ఇంటికి వెళ్ళాక ఏమేమి తీసుకొచ్చామనేది మొత్తం మీకైతే చూపిస్తాను నేను.
నేనైతే ఇంటికైతే వచ్చేసా. ఇదిగోండి కూరగాయలు. అమ్మా, సంత అయితే బాగా రద్దీగా ఉందండి అసలు. చాలా అయితే రద్దీగా ఉందండి సంత అయితే ఇవాళ. ఇక నేనైతే వీడియో తీసాను. మా ఆయన అయితే కూరగాయలు తీసుకున్నాడు అనమాట. నేను వీడియో తీయమన్నాను, కొంచెం అయితే సిగ్గుపడ్డాడు మా ఆయన. అంతమందిలో తీయాలంటే కొంచెం కొత్త కదండి, ఇంకా అలాగే ఉండిద్ది. ఇంకా అందుకే నేను తీసాను. మళ్ళీ మీ ఆయన కూరగాయలు తీసుకుంటుంటే నువ్వేం చేస్తున్నావు అని మీకు డౌట్ రావచ్చు, వచ్చిద్దండి ఖచ్చితంగా. నేను వీడియో తీస్తున్నాను. మా ఆయన అయితే కూరగాయలు తీసుకున్నాడు. అంటే కొంచెం కొంచెమే తీసాను, ఎక్కువైతే తీయలేదు, ఉన్నంతవరకు అయితే తీసా. ఇంక ఇప్పుడు ఇవన్నీ అయితే సదరాలి, చూపిస్తా మీకు కూడా ఏమేమి తీసుకొచ్చాను. అయ్యో, ఇవి అయితే శనగకాయ పప్పులు, చిన్నప్పుడు ఇలా కట్టించేవాళ్ళు అనమాట. మళ్ళీ శనగకాయలు అయితే ఇప్పుడైతే చూసాను నేను. వాళ్ళైతే ఏపిస్తారనమాట, అంటే బాండీలో ఇసుకేసి దానిలో అయితే ఏపి కొంచెం ఉప్పుగా కూడా ఉంటాయి, చేసిస్తారనమాట అప్పటికప్పుడు. ఇంకా అక్కడ కూడా కొంచెం అయితే ఒక క్లిప్ తీసాను, అది వీడియోలో పెడతా. పూలు తీసుకున్నాను, కొబ్బరికాయ కూడా తీసుకున్నా కావాలి. ఇంకా ఇక్కడ మా ఊర్లో అయితే సంతలో అయితే అల్లం చిన్నుల్లిపాయలు కూడా అమ్ముతారండి. ఆల్రెడీ ఒకసారి వీడియోలో చెప్పాను మీకు. నిమ్మకాయలు తీసుకున్నా. ఇదిగోండి, ఇవి అయితే తీసుకున్నా నేనైతే కూరగాయలు మొత్తం. టమాటాలు కేజీ తీసుకున్నా, దొండకాయలు, వంకాయలు, కాకరకాయ, బెండకాయ, పచ్చిమిరపకాయ, బీరకాయ ఇవన్నీ అరకిలో అరకిలో తీసుకున్నా. పచ్చిమిరపకాయలు అయితే పావు కిలో తీసుకున్నా, నిమ్మకాయలు కూడా తీసుకున్నా పులిహోర చేద్దాంలే అని. ఇంక ఇక్కడ బొబ్బాసకాయ చాలా ఫ్రెష్గా ఉందని తీసుకున్నా. ఓన్లీ కొత్తిమీర పుదీనాకాయ 50 రూపాయలు అంటండి, చాలా రేటుగా ఉంది ఈరోజు. ఇంకా పాపకాయ అయితే పూలు తీసుకున్నా. ఇక్కడ చింతపండు కూడా తీసుకున్నా, సంతలో చింతపండు కూడా అమ్ముతారు, తీసుకున్నా. అల్లం చిన్నులపాయ, కొబ్బరికాయ కూడా తీసుకున్నా. ఇంక ఈరోజు అయితే సంతలో ఈ కూరగాయలు అయితే తీసుకున్నా. ఇవి అయితే నాకు వారం పైనే వస్తాయండి, ఎందుకంటే 2 రోజులకి ఒకసారి మా ఆయన చికెన్ చికెన్ అంటాడు కదా. ఇవి అయితే తీసుకుని ఇంక ఇవన్నీ అయితే సర్దాలి ఫ్రిడ్జ్లో.
వీడియో అయితే చూసారు కదా, ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, కమెంట్, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తే, ఆల్ అని సింబల్ మీద ప్రెస్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో మీకైతే నోటిఫికేషన్ రూపంలో అయితే వచ్చింది. ఇంకో మంచి వీడియోతో అయితే మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను. Bye, good night friends.